హాయ్, హలో, అందరూ బాగున్నారండి? నాకు 15 రోజుల నుంచి జ్వరం అండి, అందుకే లాక్ చేయలేకపోయాను. అదేమో మా అమ్మాయిల ఇంట్లో క్యాన్ పెట్టారు, అక్కడ బాగానే ఎక్కింది సెలైన్. మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక నీరసం తగ్గట్లేదని చెప్పి మళ్ళీ ఇక్కడ పెడుతున్నారు. అది నరాలు అస్సలు అందట్లేదండి. ఒక్కసారి పెట్టారు, అది నరాలు వాసిపోయినాయి. నరాలు వాసిపోతున్నాయని మళ్ళీ తీశారు. ఒక్క నిమిషం చూశారు, తీసేశారు. మళ్ళీ ఇంకో చెయ్యికి ఎక్కించారు. ఇంకో చేతికి కూడా నరాలు వాసిపోతున్నాయి, ఎక్కుతుంటే వాసిపోతున్నాయి. మా మనవడైతే నాకు ఎక్కిస్తున్నారని తెగ ఏడుస్తున్నాడండి. ఇక మా కోడలు వచ్చి ఎత్తుకుంది, నాయనమ్మకు బాగాలేదు కదమ్మా అని చెప్తుంటే తలూపుతున్నాడు. చూడండి, మా మనవడు అల్లాడిపోయాడండి నాకు ఎక్కిస్తుంటే. అసలు బాగా ఏడుస్తున్నాడు. చెయ్యి కూడా వాసిపోయింది, చూపిస్తున్నాడు మా మనవడు నా దగ్గరకు వచ్చి. అదిగో చెయ్యి ఇది ఇక్కడ వాసిందని, వాసిపోయిందని చెయ్యి పెట్టి చూపిస్తున్నాడు.
మీరు మీ ఫోన్ దగ్గరికి వెళ్ళాలా?
బంగారం.
లాగాడు చూడు, అదిగో చూపిస్తున్నాడు.
చూడండి, అదిగో అసలు అల్లాడిపోయాడు అనమాట.
ఎక్కడ వాసిందమ్మా?
ఇంత బాగా ఏడవటం మనవడికి నాకు చాలా ఇదిగా అనిపించింది.
నాయనమ్మకి?
ఇదే కదండి ప్రేమ అంటే. నా మనవడికి నా మీద అంత ప్రేమ ఉందో. బంగారం ఏడ్చి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు, చూడలేకపోయాడు నన్ను. అస్సలు ఎక్కట్లేదండి. ఇక ఏం చేశారు, తీసేశారు, తీసి వెళ్ళిపోయారు ఇంజక్షన్ చేసి.
నవ్వుతావేంటి కొట్టి కొట్టి.